అందరికీ నమస్కారం. Welcome to our channel. Digital media ముఖ్యంగా ఈ నేపథ్యంలో యూట్యూబ్ ఛానళ్ళు రావడం, వాటిల్లో న్యూస్ ఛానళ్ళు పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి. వాటిల్లో కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నవి కొన్ని ఉన్నాయి, లక్ష్య సాధన దిశగా పనిచేస్తున్నవి ఉన్నాయి. ప్రజా సమస్యలను ఛానల్ ద్వారా ముందుకు తీసుకురావడం, ఆ నేపథ్యంలో సంబంధిత అధికారులు ఆ సమస్యల పట్ల స్పందించడం జరుగుతూ ఉంది. ఇదే నేపథ్యంలో కేవలం యూట్యూబ్ ఛానళ్ళ ద్వారానే కాకుండా WhatsApp ద్వారా కూడా ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా WhatsApp గ్రూపులు ఉంటున్నాయి. సామాజికంగా కొన్ని గ్రూపులు, అలాగే ఇతరత్ర కూడా కొన్ని WhatsApp గ్రూపులు ఉంటున్నాయి. అధికారిక WhatsApp గ్రూపులు ప్రతి చాలా వరకు గ్రూపుల్లో స్థానిక అధికారులు కూడా ఆ గ్రూపుల్లో ఉండడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో పట్టణంలో ముఖ్యంగా మనం బనగానపల్లిలో గమనిస్తే గ్రామ పంచాయతీ నిర్వహణకు సంబంధించి ప్రతిరోజు కూడా స్థానిక గ్రామ పంచాయతీ అధికారి పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం, ఆ మేరకు ఇతరత్ర విధులకు సంబంధించి పూర్తి స్థాయిలో ముందుకెళ్తున్నా ఎక్కడైనా కొన్ని ఇంకా సమస్యలు ఉండటం జరుగుతుంటుంది. ఆ నేపథ్యంలో ఆ సమస్యకు సంబంధించి WhatsApp గ్రూపుల్లో ఎవరో ఒకరు బాధితులు కావచ్చు, అది WhatsApp గ్రూపుల్లో రావటం, దాన్ని సంబంధిత అధికారి వీక్షించినప్పుడు వెంటనే ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకొని ఆ సమస్య వచ్చిన WhatsApp మెసేజీ అలాగే పరిష్కారాన్ని రెండు కూడా వారు WhatsApp లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఏదైతేనే ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా సో అంటే I mean social media ద్వారా చాలా వరకు సమస్యలు, ఒక పారిశుద్ధ్య సమస్యనే కాదు, ఇంకా విద్యుత్ సమస్యలు కావచ్చు, ఇంకా ఇతరత్ర సమస్యలు కూడా WhatsApp గ్రూపులో రావడం ద్వారా స్థానికంగా ఆయా విభాగాలకు సంబంధించిన అధికారులు దాదాపుగా ఆ గ్రూపులో ఉండడం వల్ల సమస్యలకు వెంటనే త్వరితగతిన, ఎందుకంటే గతంలో అయితే ఆ కార్యాలయాలకు వెళ్ళి ఆ సమస్యను వారి దృష్టికి తీసుకురావడం ఇంత ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు WhatsApp గ్రూపుల్లో వచ్చిన, యూట్యూబ్ ఛానళ్ళలో వచ్చినా కూడా వెంటనే అధికారులు స్పందించడం, ఆ కారణం ఆ సమస్యకు తగిన పరిష్కారానికి ఒకవేళ సమయం పడితే దాన్ని కూడా వివరించడం జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అధికారుల స్పందన పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.